హాయ్ పిల్లలు, ఈరోజు మనం 2వ తరగతి తెలుగు వాచకంలోని 3వ పాఠం బతుకమ్మ ఆడుదాం అనే గేయంను పాడుకుందాం. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించరావమ్మ ఉయ్యాలో, కాపాడి మమ్మేలు ఉయ్యాలో. శాంకరి పార్వతి ఉయ్యాలో, శాంభవి నీవమ్మ ఉయ్యాలో. కాశీ మల్లె పూలు ఉయ్యాలో, కనకంబరాలతో ఉయ్యాలో. మందార పువ్వుల ఉయ్యాలో, మాత నిన్ను పూజింతు ఉయ్యాలో. పారిజాతం బంతి ఉయ్యాలో, బీర పువ్వుల తోడ ఉయ్యాలో. సీత జడ పూలతో ఉయ్యాలో, శ్రీలక్ష్మి పూజింతు ఉయ్యాలో. మా ఊరి గౌరమ్మ ఉయ్యాలో, మా తల్లి నీవమ్మ ఉయ్యాలో. Thank you for watching.